శ్రీ గురుభ్యో నమః. మరి ఇక్కడ అందరూ గురువులే ఉన్నారు. వాళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలియచేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఏ గురువుగారు అయితే ఉన్నారో ఎల్లయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి మీరందరూ కూడా బాగా ఎక్స్పీరియన్స్డ్, గురువుల దగ్గర మాట్లాడటం అనేటువంటిది మరి ఏదన్నా తప్పులుంటే మన్నించాల్సిందిగా కోరుకుంటూ, బ్రహ్మంగారికి సంబంధించినటువంటిది దీనిలో ఆహా ఆది మంత్రం మన బ్రహ్మంగారు చెప్పిన మహామంత్రము అంటారు. ఏం మంత్రం చెప్పారు ఆయన? ఆది మంత్రాన్ని చెప్పారు. ఆది మంత్రము ఏమై ఉన్నది? ఓంకారము అని. ఓంకారం అనేటువంటిది ఆది మంత్రము అంటారు. దానిని మించినటువంటి మంత్రం ఇంకొకటి లేదు. ఈ విధంగా ఉండేటువంటి ఓంకారం అనేటువంటి మహామంత్రాన్ని మన బ్రహ్మంగారు ఏం చెప్పారు? సోహం అనేటువంటి దాన్ని తీసుకొచ్చారు. సోహం అన్న ఓం అన్న ఒకటే. ఇక్కడ ఓం అనేటువంటి దాంట్లో ఏం చెబుతారంటే, ఓంలో ప్రణవము పరతేజం అనేటువంటి రెండు ఉంటాయి. ప్రణవము అంటే ఏంటి? పరతేజం అంటే ఏంటి? ప్రణవము అంటే చైతన్య శక్తి లేక సత్రూపము. ఏ సత్ అయితే ఉన్నదో ఆ సత్తుకు సంబంధించినటువంటిది ప్రణవము అంటారు. దీనిలో జీవము చైతన్యము అనేటువంటిది ఉంటుంది. రెండోది పరతేజము అంటారు. పరతేజము అంటే దీనిలో ఉండేటువంటిది శక్తి తేజోరూపంగా ఉంటుంది, జ్ఞాన రూపంలో ఉంటుంది, వెలుగు రూపంలో ఉంటుంది. ఇవి రెండు కలిసే ఓంకారంలో ఉండేటువంటిది అంటాడు. అంటే చైతన్యము శక్తి, చైతన్యము తేజము రెండు కలిసే ఓంకారం ఏర్పడుతుంది. ఈ విధంగా ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అది పరమాత్మ యొక్క స్వరూపమై ఉన్నది.
ప్రణవానికి కానీ పరతేజానికి కానీ రెండింటికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ రెండూ తెలియాలి. రెండింటికి సంబంధించినటువంటిది ప్రణవం అంటే ఏంటి? ఇక్కడ ఉండేటువంటిది ప్రణవానికి సంబంధించినటువంటిది చైతన్యాన్ని కలిగి ఉంటుంది. అయితే దీనికి శక్తి తోడు కావాలి. ఈ రెండు కలిస్తేనే పరమాత్మ అవుతుంది. ఆ విధంగా ఉండేటువంటిది దీనికి చెబుతాడు. బయలు అంటే ఏంటి, పరబయలు అంటే ఏంటి? వీటికి సంబంధించినటువంటి అర్థాన్ని తెలుసుకుంటే అది బయలు అంటారు. లోపలికి పోయేటప్పుడు బయటికి వచ్చేటప్పుడు శ్వాసకు సంబంధించినటువంటిది చెబుతాం మనం. లోపల నుంచి బయటకు వచ్చేటువంటిదేమో నిశ్వాసము, లోపలికి పీల్చుకుంటేనే ఉచ్ఛ్వాసం. దీన్నే రేచకము పూరకము అంటారు. ఈ రేచకము పూరకం అనేటువంటిది ఏంటో ఇక్కడ బ్రహ్మంగారు చెప్పేటువంటి వివరణలో ఎట్లా వస్తారంటే, సోహం అనేటువంటి దాన్ని తీసుకుంటాడు ఇక్కడ. ఈ సోహంలో ఏముంటాయి? సా అహం. సా అంటే పరమాత్మ, హం అంటే ఇక్కడ చెబుతారు. ఈ హమ్ని ఇక్కడ సాని కలిపితే హంస ఏర్పడుతుంది. సోహంలో ఉండేటువంటిది ఓంకారంలో ఉండేటువంటి రెండు ఒకటే. ప్రణవము పరతేజమే. ఈ ప్రణవము పరతేజము రెండు కలిసే పరమాత్మ ఏర్పడుతుంది. ఆ పరమాత్మకు సంబంధించినటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో ఇది ఈ సోహాన్ని సా ప్లస్ అహం అనేటువంటి దాంట్లో హం సా, హంస అనేటువంటి దాన్ని తీసుకుంటాం. ఇక్కడ హంస అంటే పక్షి అని వస్తుంది. ఈ విధంగా ఉండేటువంటి పక్షి హా అంటేనేమో రేచికానికి సంబంధించింది, మన లోపల నుంచి బయటికి పోతుంది గాలి. సా అంటేనేమో ప్రకృతికి సంబంధించినటువంటి గాలి లోపలికి పోతుంది. ఇవి రెండు కలిస్తే సున్నా ఉంది మధ్యలో, జీవుడు ఏర్పడతాడు. శ్వాసక్రియ జరిగితే జీవుడు ఉంటాడు, శ్వాసక్రియ ఆగిపోతే జీవుడు ఉండడు. అంటే హంస ఏమై ఉన్నది? పరమాత్మ యొక్క స్వరూపమై ఉన్నది అంటారు. ఇదే మంత్రాన్ని ఆది మంత్రంగా ఏం చెబుతున్నాం? ఓంకారం అంటున్నాం. మరి మన బ్రహ్మంగారు ఏం చెప్పారు అంటే సోహం అనేటువంటి దాన్ని తీసుకొని వచ్చారు. సోహానికి ఓంకారానికి ఏమీ తేడా లేదు.
ఆ విధంగా చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆరిజిన్లో ఏ ఆది మంత్రం అయిందో ఆ ఆది మంత్రాన్ని తీసుకొని ఈయన సోహం అనేటువంటి దానికి సంబంధించినటువంటిది వివరణ ఇస్తారు. ఈ విధంగా ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో హంస మామూలుగా మనకు కనపడేటువంటి హంస కాదు, జీవుణ్ణి హంస అంటారు. ఇక్కడ వివరించేవి ఇక్కడ హా అంటేనేమో రేచకము, సా అంటేనేమో పూరకము, ఇవి రెండు కలిస్తేనేమో కుంభకం ఏర్పడుతుంది. ఆ కుంభకమేమో సున్నా. హంస ఏమైతుంది? ఓంకార స్వరూపం అవుతుంది. మరి పరమాత్మ ఏమై ఉన్నారు? ఓంకార స్వరూపమే. మన హంసలో ఏమున్నది? ఓంకారమే. మన హంసలో అంటే మన ఆత్మలో అని, హంస అంటే ఆత్మ. ఈ ఆత్మకు సంబంధించినటువంటిది ఏమున్నాయంటే ప్రణవం ఉంది, పరతేజం ఉన్నది. అందువల్ల పరమాత్మ ఏ అయితే లక్షణాలు కలిగి ఉన్నదో ఆ లక్షణాలు కలిగినటువంటి ఆత్మ జీవుల్లో ఉన్నది. అందువల్ల సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండేటువంటి మనలో ఉండేటువంటి ఆత్మ పరమాత్మకి ఏ విధమైనటువంటి భేదము లేదు. అందువల్ల మనం ఏమై ఉన్నాము? పరమాత్మ యొక్క స్వరూపమై ఉన్నాము. దీన్ని చెబుతారు బ్రహ్మగారు. దాన్ని మనం ఏమంటున్నాము? నేనే బ్రహ్మమురా. ఈ వివరణ తెలియాలి. ఎందుకు అవుతున్నాం మనం బ్రహ్మం? ప్రణవం పరతేజము ఏ ఓంకారములో అయితే ఉందో ఆ ఓంకారంలో ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో పరమాత్మ యొక్క రూపమైతే, మన ఆత్మలో ఉండేటువంటిది కూడా హంస స్వరూపంగా చెప్పి ఈ హంసలో ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో పరమాత్మ యొక్క లక్షణాలే కలిగి ఉన్నది. కాబట్టి మనమేమై ఉన్నాం అప్పుడు? పరమాత్మ యొక్క అంశమై ఉన్నాము. ఈ విధంగా ఉండేటువంటి ఏదైతే హంస స్వరూపాన్ని తెలుసుకుంటామో ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు, అట్లనే ఈ జ్ఞానానికి సంబంధించినటువంటి దీన్ని వివరించగలిగినటువంటి వాళ్ళు, ఈ పాట చివరిలో వస్తుంది. ఈ తత్వానికి సంబంధించినటువంటిది చెప్పినాడు మన వీరయ్య. దీంట్లో ఉండేటువంటిది ఆత్మతత్వాన్ని వివరించాడైనా. ఈ వివరించినటువంటి దానికి సంబంధించినటువంటి ఏ అర్థమైతే ఉన్నదో ఆ అర్థాన్ని చెప్పినటువంటి వాళ్ళు ఇక్కడ చెప్పుకొస్తారు దాన్ని. నేనే బ్రహ్మము అని అనేటువంటి దానికి స్పెసిఫిక్గా మనం ఎందుకు అయ్యాము, మనకు ఆ శక్తి ఉందా, ఆ శక్తి కలిగినటువంటిది ఎట్లా వస్తుందని తెలుసుకోవటానికి జ్ఞానంలోకి వస్తే దీన్ని బ్రహ్మజ్ఞానము అన్నారు. బ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆ బ్రహ్మకు సంబంధించినటువంటిది ఏమై ఉన్నది అని అనేటువంటిది తెలిస్తే అతను ఆత్మ విద్యకి సంబంధించినటువంటి దానిలో ఉన్నాడు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించినటువంటిది ఏదైతే మనం తెలుసుకుంటామో ఆ తెలుసుకునేటువంటి దశలో అభివృద్ధి చెందితే ఆయనేమవుతాడు? బ్రహ్మమే అవుతాడు. ఆ విధంగా ఉండేటువంటి దాన్ని ఏమంటారంటే దీన్ని తెలుసుకున్నటువంటి స్వరూపం కలిగినటువంటి ఆత్మని బ్రహ్మస్వరూపము అంటారు. ఆ బ్రహ్మస్వరూపం అనేటువంటిది తెలుసుకుంటే మనం ఏమవుతాం? అప్పుడు నేనే బ్రహ్మము అని చెబుతాం. ఆ విధంగా చెప్పగలిగినటువంటి స్థితిలో ఎప్పుడు ఉంటాం అనేటువంటి దానికి ఆ పాట వరుసలు చెబితే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇచ్చేటువంటి టైం తక్కువ కాబట్టి మరి దానికి సంబంధించినటువంటి దాన్ని వివరణ ఇవ్వటానికి సమయం చాలదు కాబట్టి మరి ఈ విధంగా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్. మరి కోటయ్య మాస్టర్ గారు బ్రహ్మంగారికి చెప్పినటువంటి తత్వంలో ఒక తత్వంలో ఉన్నటువంటి ఓంకారానికి సంబంధించినటువంటి అంశాన్ని చాలా చక్కగా అన్ని కోణాలు స్పృశించి మనకు తేలికగా అర్థమయ్యేట్లుగా వివరించారు. అందుకే మాస్టర్స్ అంటే వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అంటే అందరికీ అర్థమయ్యేట్లుగా వివరించే నాలెడ్జ్ వారికి ఉంటుంది. చాలా చక్కగా వివరించారు. మనం చదువుతాం. ఆహా బ్రహ్మాండమైనది ఆది మంత్రము, మన బ్రహ్మంగారు చెప్పినది పెద్ద మంత్రము అంటాం. ఇది ఏమంటున్నారు? అది ఆది మంత్రం అంటే మొట్టమొదటి మంత్రం, పెద్ద మంత్రం. ఇక అంతకంటే పెద్ద మంత్రాలు ఈ ప్రపంచంలో మంత్రాలు చాలా ఉండొచ్చు. సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమకారక అన్నారు. 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయన్నారు. అవన్నీ కూడా మన యొక్క చిత్తాన్ని భ్రమింపజేస్తాయన్నారు. కానీ ఈ మంత్రాలు ఎన్నైతే ఉన్నాయో ఆ మంత్రాల కంటే పెద్ద మంత్రం ఇది. బ్రహ్మంగారు చెప్పినటువంటి మంత్రం ఎట్లాంటిది? చాలా పెద్ద మంత్రం. ఇక అంతకంటే పెద్ద మంత్రం లేదు, అంతకంటే ముందున్న మంత్రం కూడా లేదు. ఇదే మొదటి మంత్రము, ఇదే పెద్ద మంత్రం. అదేమన్నా ఇంత పొడుగుంటుందా, నేర్చుకోవడం ఏమన్నా కష్టమైందా అంటే కష్టం కూడా లేనటువంటిది. మాటలు రానటువంటి వాడు నోటితో కూడా సంబంధం లేకుండా, కర్మేంద్రియమైనటువంటి నోటితో కూడా సంబంధం లేకుండా, జ్ఞానేంద్రియమైనటువంటి గ్రాణముతో ముక్కుతో కూడా సాధన చేసి కూడా సాధించే అవకాశం ఉన్నటువంటిది. ప్రణవాన్ని ఉచ్చరించాలి అంటే నోటితో కూడా, అంటే మూగవాడు కూడా సాధన చేసేటువంటి ఆ సత్య పదాన్ని చేరేటువంటి అవకాశం ఆ మంత్రానికి ఉంటుంది. మరి దానికి పూరకం, రేచకం, కుంభకం వీటన్నిటికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా వివరించారు. చాలా సంతోషం. జై గురు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.